నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలకు యేసుక్రీస్తు నామములో వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తూ ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథం పదమూడో అధ్యాయం ఒకటో వచనం. యెహోవా, ఎన్నాళ్ళ వరకు నన్ను మర్చిపోదువు? నిత్యము మర్చెదవా? నాకెంతకాలము విముఖుడువై యుందువు? ప్రభునందు ప్రియులరా, ఇది కీర్తన దావీదు కీర్తనగా మనం చూస్తున్నాం. దావీదు అలసిపోయి నలిగిపోయినప్పుడు ఈ కీర్తన రాశాడు. సౌలు రాజు వలన అతనికి కలిగిన శ్రమలలో తరమబడుతున్నప్పుడు ఈ కీర్తనను రాశాడు. ఏదో ఒకప్పుడు మనలో చాలామంది ఇటువంటి పరిస్థితిని ఎదుర్కొంటాం. దీర్ఘకాలం ఉన్న అనారోగ్యం కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, లేక అపరిష్కృతంగా ఉండిపోయిన సమస్య ఏదైనా కావచ్చు, తీరని కష్టం, విప్పలేని చిక్కుముడులు, వీటి వలన నిస్సహాయంగా అయిపోయి దారి తప్పిన పిల్లలను చూచి, త్రాగుబోతైన భర్తను చూస్తూ, ఎప్పటికీ రక్షణ పొందని స్నేహితులను చూస్తూ కావచ్చు, ఉద్యోగంలో పరిస్థితులు, కఠినమైన అధికారి కావచ్చు, అసూయ, తోటి ఉద్యోగులతో సమస్య, వ్యాపారం చేస్తున్న వారితో సమస్య, ఇటువంటివి దావీదుతో మనల్ని పోల్చుకునేలా చేస్తున్నాయి. అయితే మనిషి నిస్సహాయతే దేవుని అవకాశం. ఏ వనరులు లేకుండా పరిస్థితులు చేయిజారి పోతుంటే ఏమి చేయలేక నిస్సహాయంగా కలవరపడుతూ నిలబడిపోతుంటే సరిగ్గా అదే దేవుడు తన కార్యం చేసే సమయం. ఏది లేదనుకున్నప్పుడు దేవుడు నీ పక్షాన ఆయన నిలబడతాడు. అయితే మన పరిస్థితులను సరిచేసే ముందు ఆయన మనలను సరిచేయాలనుకుంటున్నాడు. అయితే దానికి మనం ఒప్పుకోం. దేవుడు మన సమస్యను సరిచేసే ముందు మనలో మార్పు తేవాలనుకుంటున్నాడు. దేవుడు మన పరిస్థితులు మార్చాలని మనం అనుకుంటున్నాం, దేవుడు కూడా అనుకుంటున్నాడు. మొదట మనం మారాలని ఆయన అనుకుంటున్నాడు. అందుకే ఈ పరిస్థితులు ఆయన రానిచ్చాడు. ప్రభువా త్వరగా రా, ఈ సమస్య, ఈ బాధ, ఈ కష్టం, ఈ వ్యాధి, ఈ లోటు, ఇవన్నిటిలోంచి నన్ను విడుదల చేయి అని కేకలు వేస్తున్నాం. నువ్వు కదిలే వరకు నేను కదలనయ్యా అంటున్నాడు. అంటే నువ్వు మారే వరకు నేను కార్యం చెయ్యనురా బాబు అని ప్రభు అంటున్నాడు. కాబట్టి ఈ విషయాన్ని నువ్వు గ్రహించి నువ్వే ఈరోజు మార్పు చెంది ప్రభు పాదాలు పట్టుకోగలిగితే నీ కార్యములన్నిటినీ సఫలపరిచి నువ్వు పడిన చోటనే నిన్ను లేవనెత్తడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. నీ పరిస్థితులు మార్చడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. నిన్ను స్వస్థపరచడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. మరి ఈరోజే ప్రభుకు నువ్వు లోబడి మార్పు చెంది సరెండర్ అయితే ఎంత బాగుంటుంది. May God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.